హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు వేల కోట్లు కోటి మంది లబ్ధిదారుల అకౌంట్లో పడకపోవడానికి కారణం ఎవరు? ఇప్పుడు ఏపీలో జరుగుతున్న చర్చ, దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ కొంతమంది ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. ముందే వేయొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు అప్పుడెందుకు బటన్ నొక్కారు, అప్పుడే ఎందుకు వేయలేదు అంటూ ప్రతిపక్షం మాట్లాడుతూ ఉంది. సో ప్రతిపక్షమే కారణం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతోంది. సో ఈ రెండు పార్టీలు ఒకరిపైన ఒకరు విమర్శలు చేస్తూ ఉన్న నేపథ్యంలో అసలు ఫ్యాక్ట్ ఏంటో మనం చెక్ చేసే పరిస్థితి ప్రయత్నం చేద్దాం. అసలు ఫ్యాక్ట్ ఏంటి అంటే, నవతరం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి ఎవరో ఓ పిటిషన్ వేశారు, ఒక కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని election commission ఈ నిధుల్ని ఆపింది అనేది అర్థమవుతోంది. సో ఆ వ్యక్తి ఎవరు అంటే, ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చాలా దగ్గర వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేతకు చాలా దగ్గర వ్యక్తిగా, ఆయన తెలుగుదేశం పార్టీ అధినేతతో కలిసి దిగిన ఫోటోలు, ఆయనకు తెలుగుదేశం పార్టీ అధినేతతో ఉన్న సంబంధాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటపెడుతోంది. దీనిపైన ఇప్పటివరకు ఆ వ్యక్తి కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇంకా స్పందించలేదు. మేము పిటిషన్ వేయించలేదని తెలుగుదేశం పార్టీ కానీ, లేదా తెలుగుదేశం పార్టీ నాతో పిటిషన్ వేయించలేదని ఆ వ్యక్తి కానీ ఈ క్షణానికి ఇంకా స్పందించలేదు. తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ లబ్ధిదారులకు నష్టం జరుగుతుంటే ఎందుకు నష్టం చేస్తుంది election commission అని ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఆ డబ్బులు ఇవ్వాలి కదా, ఆన్గోయింగ్ ఇష్యూస్, ఆన్గోయింగ్ ప్రాజెక్టులు కదా, ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన డబ్బులను election commission ఎందుకు ఆపింది అని కూడా తెలుగుదేశం పార్టీ ప్రశ్నించట్లేదు. సో తెలుగుదేశం పార్టీ ఈ విషయాన్ని కావాలని సైలెంట్గా ఉంటుంది, ఈ విషయాన్ని పట్టించుకోనట్లుగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. దాన్ని బట్టి అర్థమవుతోంది తెలుగుదేశం పార్టీ మౌనం వెనక రీజన్ ఏంటి అని. తెలుగుదేశం పార్టీ పిటిషన్ వేయించిందన్న ఆరోపణలు వస్తున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ ఈ లబ్ధిదారులకు సంబంధించిన జరుగుతున్న లాభాన్ని, వాళ్ళకి జరిగే మేలుని ఎందుకు ఆపేశారు అని ఎలక్షన్ కమిషన్ని ప్రశ్నించకపోవడం కానీ, సేమ్ టైం తెలుగుదేశం పార్టీ మీడియాలో ఈరోజు వచ్చిన వార్తలు చూస్తే, తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన వార్తల ప్రకారం election commission అద్భుతమైన పని చేసిందంట. election commission నిధులు వేయకుండా ఆపి రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడిందంట. election commission ఆంధ్రప్రదేశ్లో కోటి మంది లబ్ధిదారులకు నాలుగేళ్లుగా అందుతున్న సాయాన్ని, రైతులకు, విద్యార్థులకు, మిగతా వాళ్లకు అందుతున్న సాయాన్ని అందకుండా చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడింది అనేది ఈనాడు పత్రిక, మిగతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా చెప్తున్న మాట. సో మీరు అలా చెప్పడం కరెక్ట్ కాదు, లబ్ధిదారులకు డబ్బులు అందకుండా చేయడం ఏ రకంగా మంచి అవుతుందని తెలుగుదేశం పార్టీ మాట్లాడాలి. మాట్లాడలేదంటే తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుందని తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్నట్లు, లేదా లేకపోతే తెలుగుదేశం పార్టీ మాటలనే, తెలుగుదేశం పార్టీ వాయిస్నే తెలుగుదేశం పార్టీ మీడియా వినిపిస్తున్నట్లు. సో election commission నిధులు ఆపడాన్ని తెలుగుదేశం మీడియా సపోర్ట్ చేస్తుందంటే, తెలుగుదేశం పార్టీ మీడియా హర్షిస్తుందంటే, తెలుగుదేశం పార్టీ మీడియా అదొక గొప్ప నిర్ణయంగా చెప్తుందంటే, జగన్మోహన్ రెడ్డి అందరికీ డబ్బులు వేయాలని కుట్ర చేస్తే ఆ కుట్రని election commission భగ్నం చేసింది అని రాసే స్థాయికి తెలుగుదేశం పార్టీ మీడియా వెళ్ళిపోయిందంటే, ఈ డబ్బులు ఆపటం వెనక తెలుగుదేశం పార్టీ ఉంది అనుకోవడానికి ఆస్కారం ఇచ్చినట్లు అవుతోంది. తెలుగుదేశం పార్టీ దీనిపైన మౌనంగా ఉండడం కూడా అటువంటి వాదనకు మరింత బలాన్ని ఇస్తోంది. తెలుగుదేశం పార్టీ ఈ పిటిషన్ వేసిన వ్యక్తితో కలిసి తిరగడం, కలిసి ఉండడాన్ని బట్టి చూసినప్పుడు అటువంటి వాదనకు మరింత బలం చేకూరుతోంది. రాష్ట్రంలో వాలంటీర్లకు సంబంధించి చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి ఇమీడియట్గా చెప్పాను నేను, వాలంటీర్లు ఇబ్బందులు లేకుండా చూడమని అని chandrababu నాయుడు గారు చెప్పడం, ఇమీడియట్గా దాన్ని ప్రచారం చేయడం చేసిన తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ కోటి మందికి లబ్ధి చేకూర్చే పద్నాలుగు వేల కోట్ల రూపాయల నిధులను election commission ఆపేసినట్టు ఆపేసినప్పుడు మాకేం తెలియదు, మేమేం చూడలేదు, మాకేం వినపడట్లేదు అని సైలెంట్గా ఉండడం అంటే ఈ డబ్బులు ఆపడం వెనక, ఈ కోటి మందికి లబ్ధి జరగక పోవడం వెనక, ఈ కోటి మందికి లబ్ధి జరగకుండా ఆపటం వెనక తెలుగుదేశం పార్టీ ఉంది అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం చాలా చాలా ఎక్కువగా కనపడుతోంది.